తెలంగాణ రాష్ట్ర ఉత్తమ జర్నలిస్టు అవార్డు గ్రహీతగా కాట్రేవుల ఐలయ్య ఎంపిక కావడం హర్షించదగిన విషయమని చిట్యాల మండల జర్నలిస్టులు అన్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం చిట్యాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఉత్తమ జర్నలిస్టు అవార్డు గ్రహీతగా ఎంపికైన కాట్రేవుల ఐలయ్యను మండల జర్నలిస్టులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కొత్తపల్లి రాము, జర్నలిస్టులు చింతల మహేందర్, వెల్లండి సత్యనారాయణ, రాజేందర్, సదయ్య, శంకర్, రవితేజ, రమేష్, రంగచారి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు గ్రహీతగా ప్రజాపక్షం యాజమాన్యం నన్ను ఎంపిక చేసినందుకు గాను ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా చిట్యాల ప్రెస్ క్లబ్ పెద్దలు, నా మిత్రులు, సోదరులు ఈరోజు నాకు ఈ సన్మాన కార్యక్రమాన్ని చేసినందుకు గాను అభినందనీయంగా, సంతోషంగా ఉంది. మరి వారి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షుడు, సీనియర్ జర్నలిస్టు కాట్రేవుల ఐలయ్య గారు ఉత్తమ జర్నలిస్టుగా ఎంపికైన సందర్భంగా మా ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు సన్మానించడం జరిగింది. వారు ముందు ముందు మరెన్నో సన్మానాలు పొందాలని, ఉత్తమ అవార్డులు అందుకోవాలని, నాణ్యమైన వార్తలను అందిస్తూ ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటూ చిట్యాల ప్రెస్ క్లబ్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా చిట్యాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్టు రాష్ట్ర ఉత్తమ జర్నలిస్ట్గా ఎంపిక కావడం జరిగింది. దాని సందర్భంగా చిట్యాల ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ అయిన కాట్రేవుల ఐలయ్య గారిని సన్మానించుకోవడం జరిగింది. దాని తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.